జాతీయ చేనేత దినోత్సవం గురించి జరపాలి చాలా ఏళ్ళుగా కృషి చేస్తే చివరకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం సమయంలో అది అధికారికంగా చేయాలని వాళ్ళు ప్రకటించడం జరిగింది కానీ దానికన్నా మొదలు నేను కావచ్చు వెంకన్న నేత కావచ్చు రాపోలు ఆనంద్ భాస్కర్ గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్న వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది నాయకులు దానికోసం కృషి చేయడం జరిగింది దానివల్లనే ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఎప్పుడైతే టీడీఏ ప్రభుత్వం ఏర్పాటైందో ఆ రోజు చేనేత దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది ఏది ఏమైనప్పటికీ చేనేత పరిశ్రమ కావచ్చు చేనేత కార్మికులు సమస్యలు కావచ్చు చేనేత కార్మికుల బ్రతుకులు కావచ్చు అవి మారినాయా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మారలేదు మారకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి చేనేత పరిశ్రమ ఆ చేనేత వస్త్రం ఎంతైతే కష్టపడుతున్నామో ఆ కష్టపడ్డ దానికి ఫలితం రాకపోవడానికి కారణం మార్కెట్లో దానికి మధ్యవర్తులు కావచ్చు లేకపోతే దాని కష్టానికి మనం ఎంతైతే కష్టపడుతుంది దాంట్లో లేబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఎక్కువ సమయం డిజైన్ల పైన దీనిపైన అదే రా మెటీరియల్ కాస్ట్ కూడా విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి ఆ అవైలబిలిటీ రాకపోవడం వల్ల చేనేత కార్మికులు చేనేత పరిశ్రమ గత కొన్ని సంవత్సరాలుగా చాలా కష్టపడుతు చాలా కష్టాలు చెప్పుకుంటుందన్నమాట వాస్తవం దానికోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రయత్నం చేస్తున్నది ఈ చేతింత పరిశ్రమకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని అదేవిధంగా ముడి సరుకులకు సబ్సిడీ రూపంలో సహాయం చేయాలని అదేవిధంగా చేనేత కార్మికులు చనిపోతే ఆత్మహత్యలు తీసుకుంటే వాళ్ళు కూడా ఎక్స్ప్రేషియా రూపంలో చెల్లించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది తప్పకుండా నేను కృషి చేస్తానని సందర్భంగా మీ అందరికీ ఆమె ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల పైన ఓటర్లు ఉన్నారు మన అంటే నేను ఓటర్లను ఎందుకు అంటున్నానంటే చిన్నపిల్లల్ని పక్కకు పెట్టి నేను మాట్లాడుతున్నాను ఇందులో ఇరవై లక్షల మంది ఓటర్లు అంటే కనీసం ఒక చిన్నపిల్లలందరినీ కలిపి ఒక పదిహేను లక్షల కుటుంబాలు అంటే పది లక్షల కుటుంబాలు ఉంటాయి మరి ఆ పది లక్షల కుటుంబాలలో అరవై వేల మార్గాలు ఉన్నాయి అంటే అరవై వేల కుటుంబాలే ఈ చేనేత పరిశ్రమపై ఆధార ఆధారపడి మిగతా అంతా కూడా చేనేత పరిశ్రమ ఈ వయబులిటీ లేదని ఇక మనం చేనేత పరిశ్రమని నమ్ముకొని ఉంటే మన బ్రతుకులకి ఎప్పటి కఠినీ ఉంటాయని దాని నుంచి అది వదిలిపెట్టి చదువు వైపు వెళ్ళడమో ఇతర వ్యాపారుల వైపు మళ్ళడం జరిగింది దానివల్ల నిజంగా చెప్పాలంటే వాస్తవం చెప్పాలంటే మనం బాగుపడ్డాం చేనేత పరిశ్రమని వదిలేసి మనం ఇతర వ్యాపారులకు వ్యాపారాలు చేసుకోవడమో లేకపోతే ఇతర పనులు చేసుకోవడం వల్లనే మన బ్రతుకులు బాగుపడ్డాయి ఒకవేళ చేతైన పరిశ్రమ పైన ఆధారపడి ఉంటే మాత్రం అప్పటి పరిస్థితులు ఆకలి ఎట్లా ఉండాలి ఎప్పటివరకు కూడా అదే ఆకర్షాలు ఉండేవి చాలా మంచి పని చేశామని నేను అనుకుంటాను అది వదిలేసి సరే ఏది ఏమైనప్పటికీ ఈ అరవై వేల కుటుంబాలు ఏవైతే హ్యాండ్లూమ్ కావచ్చు పవర్ లోమ్ కావచ్చు ఇంకా ఆ పరిశ్రమపై ఆధారపడి ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగేలా కృషి చేస్తుందని ఈ ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుందని ఈ సందర్భంగా నేను హామీ చేయదలుచుకున్నాం చేతి పనిచ్చేట బాధ్యత మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పే చేనేత పరిశ్రమకు చేనేత వర్గాలు ఎవరైతే చేనేత పరిశ్రమపై ఆధారపడి ఉన్నారో వాళ్లకు చేతినేత పనిచ్చే బాధ్యత మా ప్రభుత్వానికి అని మొన్నే చెప్పాడు అది తప్పకుండా అమలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నా చేనేత కార్మికులకు నా చేనేత కుటుంబాలకు నేను మనసుకు తెలియజేయకుండా తప్పకుండా కృషి చేస్తాం ఇక అసలు విషయానికి వస్తాం ఇక్కడ ఉన్న చాలా పెద్ద మనుషులు ఎప్పుడు కలిసినా కానీ మనం రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం పార్టీలు మనకు ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీకి ప్రాతినిధ్యం మనకి ఇవ్వట్లేదు అసలు మనం కానట్లేదు అసలు మనం గుర్తించట్లేదు అని చెప్పేసి ఉన్న పెద్ద మనుషులు కూడా చాలామంది మాట్లాడుతున్నారు నిజామాబాద్ ఉంటే కాదు రాష్ట్రం ఉన్న పెద్ద మనుషులు కూడా ఎప్పుడు దీని వచ్చే మాట్లాడుతున్నారు అది వాస్తవం అన్ని పార్టీలు మన కాంగ్రెస్ పార్టీ అనే కాదు ఇతర పార్టీలు కూడా మనం గుర్తించలేదన్నది వాస్తవమే మరి ఎందుకు గుర్తించలేదు దేనికోసం గుర్తించట్లేదు అని చెప్పేసి మనం ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది ఒకటి మాత్రం వాస్తవం ఏ సమాజంలో అయినా ఏ దేశంలో అయినా ఈ భూమి మీద ఎక్కడైనా ఏ జాతి అయితే రాజ్యంలో భాగస్వామ్యం కలుగుతుంది రాజ్యంలో భాగస్వాములుగా ఉంటారు ఆ రాజ్యంలో వాళ్ళకు వాటా ఉంటుందో ఆ రాజ్యంలోనే వాళ్ళకు గౌరవం ఉంటుంది ఒకవేళ ఆ జాతికి ఆ రాజ్యంలో ఆ రాజ్యాధికారంలో వాళ్ళకు వాటా లేనప్పుడు వాళ్ళు భాగస్వాములు కానప్పుడు సమాజంలో ఎప్పుడు కూడా గౌరవం ఉండదు సమాజం ఎప్పుడు గౌరవిస్తుంది ఆ కులం వాళ్ళు ఆ వర్గం వాళ్ళు ఆ రాజ్యంలో అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో లేకపోతే ముఖ్యమంత్రి కానో వాళ్ళ కులం అధికారం ఉన్నప్పుడు పైన ఇంకెవరైనా సరే వాళ్ళ దగ్గరికి పోయి పర్లేకపోతుంది వాళ్ళ దగ్గరికి పనుల కోసం పోతుంది మన పనులకు కూడా వాళ్ళ దగ్గరికే పోతుంది ఎందుకంటే పవర్ అట్లాంటిది అధికారం అట్లాంటిది అధికారంలో ఉన్నవాడే అధికారంలో లేనివాడి నేనన్నది అధికారంలో లేనివాడు అధికారంలో ఉన్నవాడిగా అట్టుకో తప్ప ఇంకా ఏమీ అందుకే సమాజంలో ఏ కులానికైనా ఏ వర్గానికైనా ఏ జాతికైనా గౌరవం దక్కాలంటే అధికారంలో వాటా దక్కినప్పుడే అధికారంలో వాటా సాధించుకున్నప్పుడే మనకు గౌరవం దక్కుతుందని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం దానికోసం ఇప్పుడు మనం పోరాటం చేయాలి అధికారం రాజ్యంలో మనకు భాగస్వామ్యం లేనప్పుడు ఆ జాతి ఈ భూమి మీద బతుకున్న సచ్చిన శవము సమానం అవునా కాదు అందుకే రాజ్యాధికారం కోసం కొట్లాడతారు మన వాటా దానికోసం ఇప్పటి నుంచి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది నిజామాబాద్ కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నారు మూడు ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నారు కానీ ఇక్కడ నలభై వేల ఓట్లు ఉన్నాయి లేదు లేదన్న కానీ పది నుంచి పదిహేను డివిజన్లలో ప్రభావం చూప చూపెట్టే జనాభా పద్మశాలి కానీ కేవలం ముగ్గురే ఉన్నారు కార్పొరేట్లు మరి ఇక్కడ కార్పొరేటర్ల సంఖ్య పెంచితే అప్పుడు రేపు అప్పుడు పార్టీలు గుర్తిస్తారు అరే మీరు చాలా పవర్ఫుల్ నిజామాబాద్లో వీళ్ళకే టికెట్ ఇవ్వాల నిజామాబాద్ టికెట్ అని చెప్పేసి అప్పుడు పార్టీలో ఆలోచన చేస్తాం కానీ మనం పదిహేను డివిజన్లలో మనం గెలిపించుకునే స్థాయి ఉండి కూడా మన వాళ్ళు నిలబడకపోవడం మన అభ్యర్థులు దొరకకపోవడం అనేది చాలా బాధ చాలా బలంగానే ఉన్నారు మన వాళ్ళు లేదా కాదు ఉన్నారా లేదు నేను ఎవరిని అడిగినా నిజామాబాద్ చౌన్లో దుకాణాలన్నీ మన ఏంటర్ బిజినెస్ అంతా బీవోలు వేస్తారు డాక్టర్లు నలభై శాతం బీవోలే ఉన్నారు పైసలు ఉన్న వాళ్ళంతా బీవో అంటారు కానీ మా వాళ్ళు మాత్రం రాజకీయంలో లేరు బిఓలు మాత్రం రాజకీయంలో లేరు అండి ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాజ్యంలో మనకు అధికారం లేనప్పుడు మనకు గౌరవం ఉండదు మనకు అధి మనకు అధికారం ఉన్నప్పుడే ఆ సమాజం మనకు గౌరవిస్తుంది లేకపోతే మనం ఎప్పటికి కూడా వెనుకబడిన కులాలుగానే మిగిలిపోతాం మరి మనం వెనుకబడిన కులాలుగా మిగిలిపోదామా లేకపోతే రాబోయే కాలంలో మనం అధికారం చేయాగిస్తామా అన్నది మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది అందుకే మీ అందరికీ చెప్పేది ఏంటంటే రాబోయే మందిని అయినా కానీ మీరు గుర్తించండి అభ్యర్థులు బలమైన అభ్యర్థులను గుర్తించి అది ఫస్ట్ మన మన ఒక పది మంది ఉన్నారా లేదు రెండోది ఏ డివిజన్లలో మన ప్రభావం చూపెట్టగలుగుతాం ఏ డివిజన్లలో మనది అత్యధిక జనాభా ఉంది ఆ డివిజన్లలో పోటీ చేసే ప్రయత్నం చేయండి అదంతా లిస్ట్ తయారు చేస్తే నేను కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి మా పెద్దోళ్ళతో మాట్లాడి మా పెదవారితో మాట్లాడి మరి ఈ ఈ పదో పదిహేను డివిజన్లలో పద్మశాలీలు ప్రభావం చూపగలుగుతారు మనం వాళ్ళకి టికెట్ ఇస్తే మనకి సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి టికెట్లు తెప్పించే ప్రయత్నం నేను చేసి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో పద్మశాలీల ప్రభావం చూపెట్టాల్సిన అవసరం ఉన్నదని మీ అందరికీ నేను గుర్తు చేద్దా సరే మూడో పాయింట్ బీసీ కార్పొరేషన్ నిధులు ఉండాలి అంటే బీసీ కార్పొరేషన్ అంటే పద్మశాలి కార్పొరేషన్ పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటైతే దానికి కార్యరూపం దాచాలి ఆ కార్యరూపం దాచిన తర్వాత చైర్మన్ ఉంటాడు దానికి ప్రత్యేక నిధులు ఉంటాయి కాబట్టి ఆ నిధుల నుంచి మనం మన వాళ్ళకి సపోర్ట్ అది మూడవ విషయం ఏంటంటే ఈ నగరంలో వల్ల అత్యధికంగా ఉన్నారు కానీ ఐక్యత లేదని బయట మాట్లాడుకో అది చాలా చురుకనగా నాకు బయట బయటల్లో మాట్లాడుకో కలిసి ఉండలేరు వీళ్ళు కొట్లాడుకుంటున్నారు సంఘాలు పెట్టుకుంటున్నారు సపరేట్ అది మంచిది ఆత్మ అధికారికంగా ఒక సంఘం ఎన్నికైంది పట్టణ సంఘం అనేది అధికారికంగా అది కూడా ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికైన సంఘానికి ఎవరైనా వీలు ఎవరైనా అక్కడికే వస్తారు అందుకే మనమందరం కూడా ఎన్నికల ద్వారానే సంఘాన్ని ఎన్నుకున్నాం ఈ కార్యవర్గాన్ని ఎన్నుకున్నామని నేను అనుకుంటున్నాను అలాంటప్పుడు ఒకే సంఘాన్ని ఏదైతే ప్రజాస్వామ్య వద్ద అధికారికంగా ఎన్నుకోబడ్డదో ఆ సంఘానికే అథెంటిసిటీ ఉంటుంది ఆ సంఘానికి అన్ని విధాల హక్కులు ఉంటాయని నేను భావిస్తున్నాను కాబట్టి మీరందరూ ఖర్చు ఉండండి బయట వారు మాట్లాడుకునే విధంగా ఈ పద్మచాతలు ఎప్పుడు కలిసి అని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు కొట్లాడుకుంటారు అధికారికంగా ఎన్నికైన సంఘాన్ని కూడా వ్యతిరేకించి మళ్ళీ బయటికి వెళ్ళి కోర్టు పెట్టి చెప్తే మంచిదాన్ని నేను భావిస్తున్నాను మీరందరూ దానికోసం కృషి చేయాలని మీ అందరి చేతులు గౌరవించి మీకు నమస్కారం సరే నాలుగో విషయానికి వస్తే నాకు కొండ లక్ష్మణ్ బాబుజీ గారు మన అందరికీ ఆరాధ్యత మనందరికీ దేవుడిగానే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అది కూడా ఒక మంచి నిజామాలో ఏదైనా కనుక చదువుస్తారో ఎక్కడైతే కృతజ్ఞ పద్ధతి చదువుస్తారో ఏర్పాటు చేయాలని ఒక కోరిక ఉంది మనం కాబట్టి కలెక్టర్ గారు కూడా అది జరిగింది కలెక్టర్ గారు చెప్పడం జరిగింది తప్పకుండా ఏదైనా ఏ చాలా మనవలు కూడా ఇది ఏంటంటే ఆ కులాం చాలా కులాం కాదు అది అదే రింగ్ రోడ్ చాలా బయప అక్కడ డీ శ్రీనివాస్ గారి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నారు అక్కడ ఒకవేళ డీ శ్రీనివాస్ గారి విగ్రహం ఏర్పాటు చేసినట్లు పర్మిషన్ దొరికినట్లయితే కొండ లక్ష్మణ్ బాబుజీ గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కలెక్టర్ గారు చెప్పిన తప్పకుండా ఏర్పాటు చేస్తే అక్కడ కాకపోతే ఏదైనా పాయింట్ చూసుకోమన్నా ఏదైనా కానీ ఇక్కడ నిజామాబాద్లో మరి ఆ తర్వాత విగ్రహం ఇంకా ఏర్పాటు చేసుకోవాలి అనేది మనం ఇంకోటి కూడా ఈ అభిగ్రహాన్ని చెప్పిన అధికారంలో ఉన్నాం కాబట్టి మనం నా తరఫున నేను కూడా ముఖ్యమంత్రి గారికి దగ్గర కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు కాబట్టి నా మాటలు కూడా తెలుస్తుంది మీరు ఇప్పుడు నేనున్నప్పుడే ఏదైనా చేసుకోవాలని చెప్పి యాదగిరి అన్నకు అలాగే అనుమాన్ అన్నకు కూడా చెప్పింది ఒక రెండు ఎకరాల భూమి కేటాయించే బాధ్యత నేను తీసుకుంటా ప్రభుత్వం తరఫున అని చెప్పిన మొన్న పోయి కలెక్టర్ గారికి కానీ వినతి పత్రం ఇచ్చారు కలెక్టర్ గారు కూడా చెప్పిన మాకు రెండు ఎకరాలు ఇక్కడ ఐడెంటిఫై చేసి పెట్టుంది అని చెప్పింది తప్పకుండా చేస్తారు తప్పకుండా రెండు ఎకరాల భూమి మన రేడి మీద వస్తుంది ఎందుకంటే ఒక రెండు ఎకరాల భూమి మన దగ్గర ఒక పది కోట్ల ఆస్తి ఉంటుంది ఆ పది కోట్ల ఆ రెండెకరాలలో రేపు సరే ఇప్పుడు కట్టుకుంటామని పక్కన పెడితే ఒక ఆస్తి ఒక అసైడ్ అయితే ఉంటుంది సంఘానికి రేపు మన పిల్లల భవిష్యత్ తరాలుగా పనిచేస్తుందనే ఉద్దేశంతో మనం అధికారం కూడా సాధించుకుందామని చెప్పిన ఆ రెండెకరాల భూమి తప్పకుండా మనకు వస్తుంది అతి త్వరలో ఇది నిజామాజాబాద్ పక్క పక్కన మంచి తన ఏది మంచి ప్లేస్ ఏమని చెప్పిన ఒక ప్రాబ్లెంట్ ప్లేస్ ఇవ్వమని చెప్పినా తప్పకుండా కలెక్టర్ గారు కేటాయిస్తారు ఇది కాగానే ఇక్కడ సిసిఏలు మీ బాధ్యత నేను మీ పైన పెడుతున్నాయి నేను ఎందుకంటే ఫాలో చేసిన ఆడివ దాకా పోయినా ఆడివోలో నేను మాట్లాడతాను మాట్లాడిన తర్వాత మీరు కలెక్టర్ గారు మీరు అంతా ఫాలో చేసి సిసిఎల్ దాకా పంపించే బాధ్యత మీరు సిసిఏ ఇప్పించే బాధ్యత నా ఆ తర్వాత కడుకుందామని ఇంకేం కడుపుకుందామని అప్పుడు నేను తీసుకున్నాను ఇక దీనికి కావాల్సి నేను మొన్న అడిగిన గ్రానైట్ అడిగిన గ్రానైట్ ఒక వారం రోజుల్లో కూడా మీకు గ్రానైట్ వస్తుంది అన్న మొన్న నీళ్ళ నుండి ఇక్కడ గ్రానైట్ కావాలి ఆ గ్రానైట్ ఒక వారం రోజులలో తెప్పించే పార్టీ తెప్పించి నాకు మన నిగులున్నా కానీ శ్మశాన వాట ఎంత కావాలి పరిపాలన అది చేయిస్తారు ఎప్పుడు కలెక్టర్ గారికి నేను చెప్పేస్తాను తీసుకోవాలి నేను చెప్పేస్తాను మీరు రిప్రజెంటేషన్ షబీర్ అల్లి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేస్తే తప్పకుండా పది లక్షలు పదిహేను లక్షలు ఇచ్చేస్తాను సిసి రోడ్ సరే ఏనున్నా షబీర్ అలీ గారు వస్తున్నారు నేను చెప్తాను తప్పకుండా అధికారంలో ఉన్నాం తప్పకుండా చేసే బాధ్యత బాధి నేను కూడా తప్పకుండా నేను ఆ బాధ్యత నేను తీసుకుంటా మీ తరఫున చెప్పేసి సందర్భంగా మీకు హామీ ఇస్తూ మీరంతా కలిసి ఉండాలా మన గౌరవాన్ని పెంచుకోవాలి కానీ గౌరవాన్ని తగ్గించుకో పెద్ద మనుషులంతా మీకు అంత ఆలోచన ఏంటి మన గురించి బయట చీప్గా చూలకనంగా మాట్లాడితే నాకు కూడా బాధ అనిపిస్తున్నది బయట ఏం దీంట్లో మాట్లాడుతున్నారు బయట మీ వాళ్ళు అసలు ఒక అని చెప్పి మాట్లాడుకపోతే కొద్ది బాధ అనిపించింది ఆ బాధని మీ ముందట ఎక్స్ప్రెస్ చేస్తా మీరు అందరు కూడా అందరు కలిసి ఉండేలా కృషి చేస్తారని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను ఇంత పెద్ద ఎత్తున నాకు ఇప్పుడు ఈ నిజామాబాద్ అర్బట్లో నిజాబాద్లో ఎప్పుడు కూడా నన్ను అభిమానిస్తూ మీ ప్రేమలను చూపెడుతూ మొన్నటి ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో అందరం మీ అండంగా ఉంటాను ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ తెచ్చుకో మీకు అండంగా ఉంటాను చెప్పేసి మీరు తెలియజేసినందుకు మీరు ఆ ప్రేమని అభిమానం చూపెట్టినందుకు మీకు ఎప్పటికీ ఉంటానని మీ రుణం తీసుకున్న విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలుగు తీస్తున్నాను జయ